ప్రేక్షకులకు నమస్కారం. నేను యూట్యూబ్లో జేకేఆర్ గారు సార్ని కలిసి చూసి నా ఆర్థిక ఇబ్బందుల వల్ల జేకేఆర్ గారిని విశాఖపట్నంలో కలవడం జరిగింది. నాకు జేకేఆర్ గారు కొన్ని రెమెడీ చెప్పారు. అవన్నీ నేను పాటించాను. పాటించడంతో నా ఆర్థిక ఇబ్బందులన్నీ కొంచెం తొలగిపోయాయి. కాబట్టి జేకేఆర్ గారికి మనస్ఫూర్తిగా వేల వేల నమస్కారాలు చేస్తూ ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
om నమః శివాయ, శ్రీమాత్రే నమః. సంవత్సరానికి ఒక్క రోజైనా మీరు మీ ఇంటికి ఇది వేసినట్లయితే మీ ఆర్థిక స్థితి అభివృద్ధిని చూసి మనమే ఆశ్చర్యపోతాం. అలాగే సహజంగా ఆరోగ్యవంతులుగా కూడా ఉంటామని చెప్తున్నారు మన పెద్దలు. ఏమిటి అనంటే మనందరికీ తెలిసిన విషయమే, కానీ ఈ కలియుగంలో ఉరుకులు పరుగులు జీవితంలో సహజంగా మనం మర్చిపోతూ ఉంటాం. వండుకోవటం, తినటం, మన పిల్లల్ని పంపించడం, మరలా మన ఆఫీసులకి వ్యాపారానికి వెళ్ళిపోవటం, అంతే తప్ప మనం నివసిస్తున్న ఇల్లుని నీట్గా ఉంచుకోవాలి. నీట్గా అంటే ప్రతిరోజు చక్కగా తుడుచుకుంటాం, అన్నీ చేసుకుంటాం. కానీ సంవత్సరానికి ఒక్కసారైనా మీ స్టోర్ రూమ్లో ఉన్నా, లేదు మీ అడపల పైన ఉన్నా, లేక మీ కబోర్డ్స్లో ఉన్నా ఎక్కడ ఏదైనా వేస్ట్ సామాను ఉన్నవైతే వాటిని తీసి బయటపడేయండి. ఎప్పుడూ కూడా పనికిరాని సామాన్లు కానీ ఇంట్లో పెట్టుకుని అది ఎప్పుడుకో ఉపయోగపడతాయని చెప్పి ఉంచటం వల్ల వాటిలో నెగిటివ్ ఫోర్స్ వచ్చి తీరుతుంది. దానివల్ల ఆ ఇంట్లో ఉన్న వారికి అనారోగ్య సమస్యలు, అలాగే మానసిక ఆందోళనలు, నిద్ర పట్టకపోవటం, అలాగే ఆ కుటుంబ సభ్యుల మధ్య కలహాలు కూడా వస్తాయి అని చెప్తూ ఉన్నారు. మరి ఉదాహరణకి ఒక స్టూల్ ఉంది, అది మనకు పనికిరాదు, కానీ దాన్ని తీసుకెళ్ళి మనం ఎప్పుడుకో ఉపయోగపడుతుందని భద్రపరుస్తూ ఉంటాం. దాంట్లో కూడా నెగిటివ్ ఫోర్స్ ఏర్పడుతుందని చెప్తున్నారు సైంటిఫిక్గా. మరి ఇవన్నీ మనందరికీ తెలుసు, కానీ ఆచరించలేం. కాబట్టి సంవత్సరానికి ఒక్కరోజు సహజంగా సంక్రాంతికి మనందరం చేస్తూ ఉంటాం, పల్లెల్లో ఎక్కువ చేస్తూ ఉంటారు. కానీ మీకు ఎప్పుడు ఖాళీ ఉన్నా సంవత్సరంలో ఒకసారో రెండుసార్లు మీరు ఇలా చేసుకోండి. సంవత్సరానికి ఒక్కరోజు మాత్రం మీ ఇంటికి సున్నాలు వేసే కార్యక్రమం చేసి తీరండి. సహజంగా పూర్వం సంక్రాంతి పండగ వచ్చింది అంటే ప్రతి ఇంటికి సున్నాలు వేసుకునేవాళ్ళు. మరి ఈ రోజుల్లో పెయింట్లు వేస్తున్నాం కాబట్టి సంవత్సరం సంవత్సరం మనం వేయాలంటే కొంత ఇబ్బందికరమైన పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఏ గదుల్లో అయితే మీకు ఆ పెయింట్లు ఖరాబ్ అయినాయో కనీసం దాని వరకన్నా వేసుకునే ప్రయత్నం చేయండి. ఎప్పుడూ ఇల్లు అందంగా కనపడుతూ ఉండాలి, నీట్గా ఉంచుకోవాలి. ప్రతి సామాను కూడా మనకి ఉపయోగపడేది మాత్రమే మన ఇంట్లో పెట్టుకోవాలి, పనికిరాని వాటిని తీసివేయాలి. ఈ ఈ విధంగా మీరు గనక సంవత్సరంలో ఒక్కసారి చేస్తూ మీ ఇంటిని ఎక్కడ పెయింట్లు కానీ పోయినట్లయితే అది వేసుకుంటూ, అదే సున్నం అయితే సంవత్సరానికి ఒక్కసారి సున్నం వేసుకుంటూ, ఉన్నట్లయితే ఆ ఇంట్లో నివసిస్తున్న వారు ఆరోగ్యం బాగుంటుంది, ఆర్థిక స్థితి కూడా బాగుంటుంది అని చెప్తున్నారు. ఎవరైతే ఇంటిని ఇంత అందంగా ఉంచుకుంటారో వారికి శ్రీమన్నారాయణుడు lakshmi devi యొక్క అనుగ్రహం కలిగి వారి ఇంట సిరుల వర్షం కురుస్తుంది అని మన పెద్దలు చెప్తున్నారు. అందుకే మన పెద్దలు అంటారు, ఇల్లాలని చూసి ఇంటిని చూసినా మనం వెంటనే చెప్పేయచ్చు అని, ఇంటిని చూడగానే ఇల్లాలు ఎలా ఉంటుందో చెప్పవచ్చు అని మన పెద్దలనే మాట వాస్తవమే కదా. అంటే మీరు ఎంత అందంగా ఇంటిని అట్టి పెట్టుకుంటారో ఇల్లాలని అలా ఉంటుందని మన పెద్దలు ముందే అంచనా వేసేవాళ్ళని ఆ మాటకి అర్థం. అయితే దీన్ని బట్టి మీ అందరికీ అర్థమైంది కదా, ఎప్పుడూ కూడా ఇంటిని ఎంత అందంగా ఉంచుకుంటే మనకి ఐశ్వర్యంతో పాటుగా ఆనందము, ఆరోగ్యము అన్నీ ఉంటాయి. మరి ప్రతి మనిషికి కావాల్సింది ఇవే కదా. మరి ఇవన్నీ మీకు కావాలి అంటే మీరు ఈ రోజు నుంచి చేస్తున్నవారు సంతోషం, చేయని వారు, కుదరని వారు, నాకు కుదరట్లేదు అనుకోకుండా సంవత్సరంలో ఒకసారి రెండుసార్లు ఈ విధంగా మీ ఇంటిని శుభ్రపరుచుకుని సంవత్సరానికి ఒక్కసారి మీరు పెయింట్లు కావచ్చు, సున్నం కావచ్చు వేసుకున్నట్లయితే అద్భుత ఫలితాలు వచ్చి తీరతాయి. మేం చెప్పిన ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మా మరిన్ని వీడియోలు మీరు చూడాలి అంటే మా జేకేఆర్ Jayam టీవీ, మా జేకేఆర్ భక్తిని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.